Champions trophy league దశలో భారత జట్టు తమ చివరి మ్యాచ్కు సిద్ధమైంది. ఈ నెల 2న న్యూజిలాండ్తో టీమిండియా తలపడనుంది. గ్రూప్ ఏలో ఈ రెండు జట్లు ఇప్పటి వరకు ఆడిన రెండు మ్యాచ్ల్లో గెలిచి సెమీఫైనల్ బెర్త్ ఖరారు చేసుకున్నాయి. భారత జట్టు బంగ్లాదేశ్, పాకిస్తాన్ జట్లను ఓడించి సెమీస్ చేరిన సంగతి తెలిసిందే. అలాగే కివీస్ కూడా పాకిస్తాన్, బంగ్లాదేశ్ జట్లను ఓడించి సెమీస్ చేరింది. దీంతో ఈ ఆదివారం జరిగే మ్యాచ్ రెండు జట్లకు ఒక రకంగా నామమాత్రమైనదనే చెప్పుకోవాలి. కాకపోతే మ్యాచ్లో గెలిచిన జట్టు గ్రూప్ ఏలో టాపర్గా నిలుస్తుంది. అంతేకాకుండా సెమీఫైనల్ మ్యాచ్కు ముందు మంచి ఆత్మవిశ్వాసం కూడా దొరుకుతుంది. అలాగే ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా లీగ్ దశను ముగించినట్టు అవుతుంది. దీంతో ఈ మ్యాచ్లో రెండు జట్లు గెలిపే లక్ష్యంగా బరిలోకి దిగుతున్నాయి. రెండు జట్లు సమవుజ్జీలు కావడంతో చివరి వరకు మ్యాచ్ హోరాహోరీగా సాగడం ఖాయంగా కనిపిస్తోంది. అయితే కివీస్తో మ్యాచ్కు ముందు టీమిండియాకు బిగ్ షాక్ తగిలేలా ఉంది. ఈ మ్యాచ్లో టీమిండియా కెప్టెన్ Rohit sharma ఆడడంపై సందేహాలు నెలకొన్నాయి. ఈ మేరకు జాతీయ మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఇదొక Rohit sharma వరకే పరిమితమైతే బాగుండేది. కానీ మరో సీనియర్ ఆటగాడు వెటరన్ పేసర్ Mohammed Shami కూడా ఆడడం అనుమానంగానే ఉంది. జాతీయ మీడియాలో ఇప్పటి వరకు వచ్చిన వార్తల ప్రకారం రోహిత్ శర్మతో పాటు Mohammed Shami గాయాల కారణంగా న్యూజిలాండ్తో మ్యాచ్కు దూరం కానున్నారంట. నిజానికి వీరిద్దరూ పాకిస్తాన్తో జరిగిన గత మ్యాచ్లో గాయపడ్డారు. ముందుగా బౌలింగ్లో పేసర్ Mohammed Shami గాయంతో ఇబ్బంది పడ్డాడు. తొడకండరాల నొప్పితో బాధపడ్డాడు. దీంతో మధ్యలోనే మైదానాన్ని వీడాడు. ఆ తర్వాత తిరిగి వచ్చి బౌలింగ్ చేసినప్పటికీ అంతగా కంఫర్టబుల్గా అనిపించలేదు. అంతెందుకు, తాను వేసిన ఇన్నింగ్స్ మొదటి ఓవర్లోనే షమి ఏకంగా 5 వైడ్లు వేశాడు. మ్యాచ్ మొత్తంలో ఎక్కడా కూడా సరైన లైన్ అండ్ లెంత్తో బంతులు వేయలేకపోయాడు. మొత్తంగా 8 ఓవర్లు బౌలింగ్ చేసి ఒక్క వికెట్ కూడా తీయలేకపోయాడు. పాకిస్తాన్తో మ్యాచ్ తర్వాత కివీస్తో మ్యాచ్కు వారం రోజుల సమయం ఉన్నప్పటికీ షమి ఇంకా పూర్తి ఫిట్నెస్ సాధించలేదని తెలుస్తుంది. దీంతో సెమీస్ మ్యాచ్కు రిస్క్ తీసుకోకుండా షమీని కివీస్తో మ్యాచ్లో విశ్రాంతి ఇవ్వాలని టీం మేనేజ్మెంట్ భావిస్తోందంట. ఇదే జరిగితే న్యూజిలాండ్తో మ్యాచ్లో షమి స్థానంలో Arshdeep singh బరిలోకి దిగడం ఖాయమనే చెప్పుకోవాలి. దీంతో భారత్ పేస్ భారాన్ని యువ బౌలర్లు హర్షిత్ రాణా, Arshdeep singh మోయనున్నారు. అలాగే కెప్టెన్ Rohit sharma కూడా పాకిస్తాన్తో మ్యాచ్లో ఫీల్డింగ్ సమయంలో తొడకండరాలు పట్టేయడంతో ఇబ్బంది పడ్డాడు. ఈ క్రమంలో ఫీల్డింగ్ సమయంలో కాసేపు బయటకు వెళ్ళాడు. దీంతో రోహిత్ మైదానంలో లేని సమయంలో వైస్ కెప్టెన్ Shubman Gill టీమిండియాకు నాయకత్వం వహించాడు. ఆ తర్వాత తిరిగి మైదానంలోకి వచ్చిన రోహిత్ ఫీల్డింగ్లో చురుగ్గానే కనిపించాడు. అలాగే ఎలాంటి ఇబ్బంది లేకుండా బ్యాటింగ్ కూడా చేశాడు. కానీ హిట్మ్యాన్ ఇంకా పూర్తి స్థాయిలో కోలుకోలేదని సమాచారం. దీంతో సెమీఫైనల్ మ్యాచ్కు ముందు రిస్క్ లేకుండా తగినంత విశ్రాంతి తీసుకోవాలని రోహిత్ భావిస్తున్నాడంట. అందుకే కివీస్తో మ్యాచ్ నుంచి తప్పుకుంటున్నాడని జాతీయ మీడియా చెబుతోంది. Rohit sharma ప్రాక్టీస్ సెషన్లో ఎక్కువ సమయం కనిపించకపోవడం కూడా ఈ వార్తలకు బలం చేకూర్చుతుంది. అయితే దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఒకవేళ Rohit sharma ఆడకుంటే న్యూజిలాండ్తో మ్యాచ్లో టీమిండియా కెప్టెన్గా వైస్ కెప్టెన్ గిల్ వ్యవహరించనున్నాడు. అలాగే వికెట్ కీపర్ KL Rahul కు ఓపెనర్గా ప్రమోషన్ రానుంది. టీమిండియా ఇన్నింగ్స్ను గిల్, రాహుల్ ప్రారంభిస్తారు. ఇక రోహిత్ స్థానంలో Rishab panth లేదా స్పిన్ ఆల్రౌండర్ వాషింగ్టన్ సుందర్ని తుది జట్టులోకి తీసుకున్నారు. నాకు తెలిసి పంతుని తీసుకునే అవకాశాలు ఎక్కువ. నాకు తెలిసి చివరి లీగ్ మ్యాచ్కు టీమిండియాలో ఈ రెండు మార్పులే ఉండొచ్చు. చివరి మ్యాచ్లో Kuldeep yadav రాణించడంతో వరుణ్ చక్రవర్తి మరోసారి బెంచ్కి పరిమితమయ్యే అవకాశాలు ఎక్కువ. ఈ లెక్కన కివీస్తో మ్యాచ్కు Teamindia Playing 11 ఇలా ఉండే అవకాశం ఉంది.
ఓపెనర్గా Shubman Gill, KL Rahul, వన్డౌన్లో Virat Kohli, నాలుగో స్థానంలో Shreyas iyer, ఐదులో Rishab panth, ఆరులో హార్దిక్ పాండ్యా, ఏడులో అక్షర్ పటేల్, ఎనిమిదిలో రవీంద్ర జడేజా ఆడనున్నారు. ప్రధాన పేసర్లుగా Arshdeep singh, హర్షిత్ రాణా, ప్రధాన స్పిన్నర్గా Kuldeep yadav ఆడనున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.